హలో అండి, ఈరోజు వీడియోలో క్యారెట్ పెసరపప్పు కూరను నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. పావు గ్లాస్ పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. క్యారెట్ చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. పెసరపప్పును అరగంట సేపు నానబెట్టుకున్నాం కదండి. పెసరపప్పును ఒకసారి శుభ్రంగా కడుక్కొని పక్క స్టవ్ మీద పెసరపప్పును ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు ఈ విధంగా బద్దలుగానే ఉండాలండి. ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. క్యారెట్ ముక్కలు ఉడికే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రతి 2 నిమిషాలకి ఒకసారి క్యారెట్ ముక్కలను కలుపుకొని మరలా మూత పెట్టుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చితో పాటు చిన్న అల్లం ముక్కను దంచి వేసుకున్నా బాగుంటుంది. క్యారెట్ ఉడికింది కదా, ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న పెసరపప్పును వేసుకొని కలుపుకోవాలి. దీనిలో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ పెసరపప్పు కూర రెడీ. ఇంకేముంది, కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని కలుపుకోవాలి. క్యారెట్తో ఇలా కూరను చేసి పెట్టారనుకోండి, మీరు అన్నం పెట్టేలోపే ఒట్టి కూర తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ కూర అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా బాగుంటుంది.